నేను నిన్న అన్నప్రసన్నకి వెళ్ళాను. అదేనండి, ఆరో నెలలో అన్నం తినిపిస్తారు కదా. చుట్టాలింటికి వెళ్ళాను. వెళ్తే అక్కడ బాబు చాలా బాగా ఏడుస్తున్నాడు. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో. మీరు కూడా చూడండి, మీరు కూడా చూసి ఆశీర్వదించండి. చుట్టాలంటే ఎవరు అనుకుంటున్నారా? మీలాంటి చుట్టాలే. మీరు నాకు చుట్టాలే కదా, అందుకని మీకు చెబుతున్నాను. తర్వాత గుడి దగ్గరికి కూడా వెళ్ళాను. మీరు మిస్ కాకుండా చూడండి. ఏంటి ఇట్లా ఉందనుకోకుండా చక్కగా చూడండి, సరేనా? నిన్న ఫంక్షన్ నుంచి ఇంకా ఇంటికి వచ్చేయాలి కదా, అందుకనే గుడి దగ్గరికి వెళ్ళాను. ఆ గుడి చాలా మహిమగల గుడి అంట. మీరు కూడా ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళి చూడండి. ఈ పద్దాక ఇంట్లోనైనా ఖాళీగా ఉన్నప్పుడు పని లేని రోజు వెళ్ళండి, వెళ్ళి సరదాగా ఉండండి. ఎందుకంటే దేవుడు ఒకటే లైఫ్ ఇచ్చాడు మనకి.
ఇది ఏ పాయింట్ ఇది అటేపు వేయాలనుకుంటా. ఇది అటేపు, అది ఇటేపు వేస్తే బాగుంటుంది అనుకుంటా.
వస్తావా నా దగ్గరికి అమ్మా?
Hello hi friends, Anjaneya Swamy గుడి కనపడుతుంది కదా, ఇది కల్లూరు అనమాట, ఖమ్మం జిల్లా. చూడండి, చాలా పెద్ద గుడి. ఇక్కడ చాలా మహిమలు ఉంటాయి అంటారు. ఒకసారి మీకు వీలైతే ఇక్కడికి వచ్చి చూడండి. తిరణాలు కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటది. ఆంజనేయ స్వామి గుడి పక్కనే సీతారాములు చూశారు కదా, గుడి చాలా పెద్దది. చక్కగా చూడటానికి, ఆడుకోవటానికి, వంటలు చేసుకోవడానికి, తిరణాలప్పుడు పండగలు చేసుకోవటానికి చాలా బాగుంటది. మీకు వీలున్నప్పుడు తప్పకుండా వచ్చి చూడండి. ఇది కూడా చేద్దాం, ఇక్కడ స్నానాలు చేస్తానికి. చూశారు కదా, ఇది కోనేరు లాంటి చెరువు, గుడి ముందనమాట. అక్కడ గుడికి వచ్చే ముందు ఇక్కడ స్నానం చేసి గుడికి వెళ్తారు. ఆంజనేయ స్వామి వారు ఇక్కడ సీతారాములు చూశారు కదా. చూస్తున్నారు కదా, అవన్నీ తామర పూలు. అవి చెరువుల్లో మాత్రమే ఉంటాయి, మంచి పవిత్రమైన చెరువుల్లో. చూసారు కదా పూలు ఎంత బాగున్నాయో. అంత పెద్ద చెరువు అనమాట. పెద్ద చెరువులో చాలా ఉన్నాయి పూలు.